దీపం త్రైలోక్యప్రాపః పత్యా దీపం ప్రయచ్చామి. దేవాయ పరమాత్మనే త్రాహిమార్గాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. హస్తం ప్రక్షాళ్య ఆచమనం చేయండి. ఆశ్మ్యాం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ,
పసుపు కుంకుమ తెచ్చి పడతులంతా చేరి తల్లి శ్రీలక్ష్మిని కొలువరే, ఆ మంగళ రూపిణి చూడరే తల్లి లోకాల నేలేటి మాతయే.
త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
శ్రావణమొచ్చెను ముత్తైదువులంతయు గుమిగుడి పూజలు చేయరే అమ్మ మాంగళ్యమిమ్మని గోరరే ఆ సకలాన్ని ఇచ్చేటి అమ్మనే.
అక్షంతలు తీసుకుని గణపతికి నమస్కారం చేసుకోండి. ఎస్య వో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళాః శ్రేయాస పాంపుంసాం సర్వతో జయమంగళ లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః ఏషామందే వరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం పూజా పూజా నమామ్యహ.
పాలకడలి యందు పవలించి ఉన్నట్టి శ్రీహరి దేవుని వేడరే సిరులిచ్చే తల్లిని మొక్కరే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. లక్ష్మీనారాయణాభ్యాం నమః. అక్షంతలు పూజ చేయండి.
అమ్మ అని పిలువంగ పలికేటి అమ్మకు స్వాగతాలు పలికి హారతులీయంగా
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, ఆర్యహిరణ్యగర్భాభ్యాం నమః, శ్రీపురందరాభ్యాం నమః, అచ్యుతవశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
తోరణాలు కట్టి ఆకు ఒక్కలు తెచ్చి పందిట్లో మీరంతా నిలువరే తల్లిని కొలిచేటి పొద్దిదే.
అయం ముహూర్తః శుభముహూర్తః ప్రాణానాన్య ఉత్తిష్టంతో. అక్షంతల వాసన చూసి వెనక్కి వేసుకోండి.
పసుపు కుంకుమ తెచ్చి పడతులంతా చేరి తల్లి శ్రీలక్ష్మిని గొలువరే ఆ మంగళ రూపిణి చూడరే తల్లి లోకాల నేలటి మాతయే.
ప్రాణానాన్య ఉత్తిష్టంతో భద్రసాచాః ఏతమ వ్యవహారకాः ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం వః ఓం జనః ఓం తపః వాగం సత్యపిత్థపత్రవరేణ్యభర్గా దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్ మా పోద్ధతిరసోం బ్రహ్మభవస్వరామ. నమస్కారం చేసుకుని మమ అనుకోండి. మమ యజమాన్యస్తాః ఉపాత్త దుర్దక్షయ ద్వారా పరమేశ్వరః ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనముహూర్త శ్రీ మహావిష్ణోరగ్రయా ప్రవర్తమాన్యస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమంత్రే కలియుగే ప్రథమ పాదే జంబో ద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్న వర్తమయోహారక చంద్రమానినాశమ నక్షత్ర శుభయోగే శుభకరణ ఏవం గణ విశేష విశిష్టాజం శుభసు శ్రీమాన్ గోత్రోద్భవస్య నామధేయస్య వైష్ణవ గోత్రోద్భవస్య కొండలరావణధవస్య ధర్మపత్ని శ్రీలేతానధవస్య సపుత్రికస్య శ్రేయానధవస్య
గంధాలు పూసేటి గోధూలి వేళల్లో ఘనమైన మాతను పిలువరే దీపాలు వెలిగించి మొక్కరే. సాంబ్రాణి వెలిగించి సకలములిమ్మని సిద్ధలక్ష్మి వై బుద్ధిని ఇమ్మని. గౌరమ్మ రూపన సాయంత్ర సమయాన ధనలక్ష్మి రూపిణి చూడరే తల్లి వరలక్ష్మి మాతను గొలువరే. పసుపు కుంకుమ తెచ్చి పడతులంతా చేరి తల్లి శ్రీలక్ష్మిని గొలువరే ఆ మంగళ రూపిణి చూడరే తల్లి లోకాల నేలటి మాతయే.
లక్ష్మీ కొండమనధవస్య సహవండపక్షమస్తిరుదాపరద్ధిరస్తపరాపష్టాపరసిద్ధిరస్తో ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తో ధనాన్యపరసిద్ధిరస్తో ఇష్టకామ్యార్థపరసిద్ధిరస్తో. మహాకాళీ మహాసరస్వతి మహారక్షస్వరావళి కనకదుర్గా దేవతాయే నమః. అనుగ్రహ కటాక్ష.
సిద్ధిరస్తు. నమస్కారం చేసుకుని చెప్పండి. మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థ ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థ.
పసిడి కాంతులున్న ధాన్యలక్ష్మి వై మా ఇల్లు పిల్లల్ని బ్రోవవే, ధైర్యలక్ష్మి why కదలవే.
మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మి స్వరూపిణి కనకదుర్గ దేవతాయే సన్నిధో మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మి స్వరూపిణి కనకదుర్గ దేవీ నవరాత్రి శుభసమయే కనకదుర్గ ప్రేతయే అష్టోత్తర
ఆదిలక్ష్మి why Gajalakshmi నువ్వై సంతానలక్ష్మిగా విజయలక్ష్మి why. విద్యను మాకిచ్చే కామధేనువై నట్టింట నడియాడి వెళ్ళవే అమ్మ కొండంత ఉండవే. పసుపు కుంకుమ తెచ్చి పడతులంతా చేరి తల్లి శ్రీలక్ష్మిని కొలువరే, ఆ మంగళ రూపిణి చూడరే తల్లి లోకాల నేలేటి మాతయే.
ఉంగరం వేలుతో ముట్టుకోండి ఒకసారి. పూజాని కరిష్యే. ఉంగరం వేలు, ఉంగరం పెట్టినాక ఆ వేలు, అది దాన్ని ఉంగరం వేలు అంటారు. తీసేయండి. కొద్ది అక్షంతలు తీసుకుని ఆ పంచపాత్రలో వేసి చేయి మూత వేయండి. అంబుకలసమాధాయ కలస గంధాపుషాప్యని చిప్త్యాస్తేనాచ్ఛాద్య ఆ కలసే ధావతే పవిత్రే పరిశిచ్యతే ఉద్ధరిజ్ఞేషు వద్దతే ఆపో వాయుదకం సర్వం విస్తా భూతాన్యాపః ప్రాణాప పశువాపోన్నమాపోమృత మాప సమ్రాడాప విరాడాపస్వరాడాపశ్చందాగుశ్చాప జ్యోతిగుశ్చాప యజోహృత్యమాప సర్వా దేవత ఆప బోద్ధవస్వరాపోం. చేయి తీసేయండి. బటని వేలు నీళ్ళ పెట్టి గుండ్రంగా 3 సార్లు తిప్పండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే సంసరదిం కురు. ఆయాంతు దురితక్షయకారకాః కసదకేన దేవ ఆత్మాన పూజా ద్రవ్యాన్ని చ సంప్రోక్ష్య. అందులో ఒక తమలపాకు వేసుకుని ఆ తమలపాకుతో నీళ్లు తీసుకుని స్వామివారి మీద పూజా ద్రవ్యాల మీద నీళ్లు చల్లి మీ శిరస్సు మీద నీళ్లు చల్లుకోండి. దేవ ఆత్మాన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య యజమానకం సంప్రోక్షయ, యజమానకం సంప్రోక్షయ. మీ శిరస్సు మీద చల్లుకోండి. రెండు నక్షత్రాలు తీసుకుని నమస్కారం చేసుకోండి స్వామివారికి. నమస్కారం చేసిన స్వామివారి అలా ముట్టుకోండి ఒకసారి. ఆంగనానాన్త్వా గణపతికో హవామహే కవిం కవీనాముపమస్రవస్తమ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నాతిభిశ్చ సాదన అసునేతే ప్రణస్మ అచ్యుత్య ప్రాణిభిహన ఆతే హివాగా జాపస్యేమసిరమచిరందామృతే ప్రయా ఆనస్వస్తి అమృతం why ప్రాణాః అమృప్రాణానేవితాస్తనపఫేతే గణపతిం సాంగా సాయుధా సవాహన ససిద్ధిమృతవారసమేతం గణపతిం లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి ధ్యాయామి. అక్షంతర పూజ గణపతికి. ధ్యాయామి ధ్యానమసర్పయామి ఆవాహయామి ఆవాహనాసర్పయామి పాదయోః పాద్యాసర్పయామి హస్తయోః అర్ఘ్యాసర్పయామి ముఖే ఆచమనీయాసర్పయామి శిరః స్నపయామి. తమలపాకుతో స్వామివారి మరలా నీళ్లు చల్లండి.
ఆపోహిష్టాపయాభనస్థాన ఆర్తిదాతన మహిర్ణ చక్షుషే యావస్తవతమోర్సః తస్య భాజే తరణः ఔషధీర్వమాతరः తస్మారంగమభవ యస్సక్షుషా జనపద ఆపో జనేతాచరः. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమ్యం సమర్పయామి. అక్షింతలు పట్టుకోండి. నేను సమర్పయామి అన్నప్పుడల్లా రెండేసి గింజలు స్వామివారి మీద వేస్తూ ఉండండి. అభివస్త్ర ఆసుబసనాన్ని దేనా సుతుగా పుజమానః అభిచంద్ర భక్తవేన హిరణ్యాభస్వా అనరతినో దేవసోమ మహాకాళి మహాగణాధిపతయే నమః. వస్త్రాన్ సమర్పయామి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతి సహజం పురస్తాద్ ఆయుష్మక్రియం ప్రథమం శుభం యజ్ఞోపవేతం బలవస్తేజః గంధ.